SHOAPtv ప్రేక్షకులకు నమస్కారం. స్పైనల్ మస్కులర్ అట్రోఫీ SMA అనే అరుదైన వ్యాధి సోకి ప్రాణాలతో పోరాడుతున్న రాజమండ్రికి చెందిన 9 నెలల hitaishi వైద్య ఖర్చులకు గాను విరాళాలు అందించేందుకు మానవతావాదులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. అసలుకి ఈ స్పైనల్ మస్కులర్ అట్రోఫీ అంటే ఏమిటి అనే అంశం గురించి పూర్తిగా మనకు వివరించడానికి ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ పి. నటరాజు గారు. వారు ప్రముఖ పిల్లల న్యూరాలజిస్ట్. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్కారం.
డాక్టర్ గారు, అసలు ఈ స్పైనల్ మస్కులర్ అట్రోఫీ అంటే ఏంటి, ఇది ఎలా సంక్రమిస్తుంది, ఇందులో టైప్ 1, టైప్ 2 అనే రకాలు ఉన్నాయి, వాటి మధ్య గల వ్యత్యాసం ఏమిటి, ఈ విషయాల గురించి మీరు కొంచెం వివరించగలరా sir?
So spinal muscular atrophy చాలా రేర్ డిసీజ్. సో ఇది 10,000 మందిలో ఒకరికి ఉంటుందన్నమాట. సో దీంట్లో ప్రధాన కారణం ఏంటంటే కండరాలు వీక్ అవుతాయి. సో మనకు బల్బు వెలిగేదానికి మనకు కరెంట్ ఎట్లా అవసరమో, ఈ కండరాలకు కదలిక వచ్చేదానికి నరాల నుంచి మనకు సిగ్నల్స్ రావాల్సిందనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకు బల్బు వెలిగేదానికి ట్రాన్స్ఫార్మర్ మెయిన్ ఇంట్లో మెయిన్ స్విచ్, తర్వాత బల్బు. సో ఇట్లానే మనకు బ్రెయిన్ అనేది ట్రాన్స్ఫార్మర్ అనమాట. సో స్పైనల్ కార్డ్ అనేది మెయిన్ స్విచ్, అక్కడ నుంచి మనకు బల్బ్కి వస్తాయి. సో ఈ స్పైనల్ మస్కులర్ అట్రోఫీ ఏంటంటే స్పైనల్ కార్డ్ దగ్గర మనకు డిఫెక్ట్ ఉందన్నమాట. సో స్పైనల్ కార్డ్ నుంచి సిగ్నల్స్ వచ్చేదానికి మనకి SMA ప్రోటీన్స్ రెండు ఉంటాయన్నమాట. ఒకటి పెద్ద ప్రోటీన్ SMA1 అని, చిన్న ప్రోటీన్ SMA2 అని. ఈ రెండు ప్రోటీన్స్ ఈ సిగ్నల్స్ మనకు స్పైనల్ కార్డ్ నుంచి ఈ కండరాలకు వచ్చేదానికి పర్యవేక్షణ చేస్తూ ఉంటాయన్నమాట. ఈ రెండు ప్రోటీన్స్ని సింథసిస్ చేసేది SMA gene ఉంటుంది. మనకు ఆ జీన్స్ నార్మల్గా ఉంటే ఈ ప్రోటీన్స్ కరెక్ట్గా వచ్చి మనకు నర్వ్ సిగ్నల్స్ అనేవి కరెక్ట్గా ట్రాన్స్ఫర్ అయిపోయి కంట్రోల్ కదలడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఈ డిఫెక్టివ్ జీన్స్ ఉంటుందో ఈ SMA ప్రోటీన్స్ అనేది సింథసిస్ కాదు. సో దాని మూలంగా ఈ సిగ్నల్స్ కంట్రోల్ కలగకపోవడం వల్ల కంట్రోల్ కదలిక లేక వాళ్ళు పుట్టినప్పుడే మెడ నిలబెట్టలేకపోవడం కానీ, కూర్చోలేకపోవడం కానీ, నడవలేకపోవడం కానీ, శ్వాస తీసుకునే ఇబ్బంది ఉండడం. ఎందుకంటే శ్వాస కంట్రోల్ కూడా ఈ సిగ్నల్స్ వెళ్తూ ఉంటాయి. మింగడం కానీ, నమలడం కానీ ఇవన్నీ ఇబ్బందులు వస్తుంటాయి అన్నమాట.
ఓకే సార్, ఇది ఎలా సంక్రమిస్తుంది అంటారు అసలుకి ఈ స్పైనల్ మస్కులర్ అట్రోఫీ అనేది?
సో ఈ SMA gene అనేది డిఫెక్ట్ వల్ల ఈ SMA ప్రోటీన్ సింథసిస్ కాదు. సో జీన్ అనేది మ్యూటేషన్స్ అనమాట. నార్మల్గా ఉండాల్సిన జీన్ అనేది మార్పు వల్ల మనకి ఇప్పుడు ABC అనేసి మన ఫోన్ ఉంది, కరెక్ట్ నెంబర్ ఉంటేనే మనకి ఫలానా వ్యక్తికి వెళ్తుంది, ఒక్క నెంబర్ తేడా అయినా కూడా వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. అట్లనే ఈ జీన్స్లో ఏంటంటే ఈ డిఫెక్టివ్ మ్యూటేషన్ మార్పులు ఉంటాయన్నమాట. సో దానివల్ల వేరే ప్రోటీన్ రావచ్చు, లేదు డిఫెక్టివ్ ప్రోటీన్ రావచ్చు. ఈ డిఫెక్టివ్ ప్రోటీన్ అనేది నర్వ్ సిగ్నల్ ట్రాన్స్ఫర్ చేయదు, అప్పుడు కండరాలు కదలదు.
ఓకే
సో ఈ మ్యూటేషన్స్ అనేది ఏంటంటే డినోవో అనమాట. ఏ ముందు ఫ్యామిలీలో లేకపోయినా కూడా మార్పులు చెందుంటాయి. దానికి కారణాలు చెప్పలేము. ఎన్విరాన్మెంట్ ఎఫెక్ట్ ఉండొచ్చు, రేడియేషన్ ఎఫెక్ట్ ఉండొచ్చు, ఫుడ్ వల్ల ఉండొచ్చు, దేనివల్ల కూడా ఉండొచ్చు. కరెక్ట్ కారణం తెలియదు. ఈ చేంజ్ మనకి ABC బదులు ఏసీబీ వచ్చినా కూడా మనకు అవసరమైన ప్రోటీన్ రాదు, ఆ signals రాదు.
Okay okay ఓకే
సో కొన్నిసార్లు క్యారియర్స్ ఉంటారు, మదరు ఫాదర్, వారిద్దరు క్యారియర్స్ ఉన్నప్పుడు ఇద్దరు పెళ్లి చేసుకున్నప్పుడు బేబీస్కి వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. అంటే క్యారియర్స్ అంటే వాళ్ళకి లక్షణాలు లేకపోవచ్చు, బట్ పిల్లలకి పాస్ ఆన్ అయ్యే అవకాశం.
అవును. సో నార్మల్గా SMA 1 SMA 2 అంటే ఏంటంటే మనకు SMA 1లో ఒక 3 to 4 copies ఉంటాయి నార్మల్గా. 2 అనేది ఒక 2 to 4 ఉంటాయి. సో నార్మల్గా ఉంటాయి. సో ఇప్పుడు డిసీజ్ క్యారియర్స్ ఏంటంటే అంతకంటే తక్కువ ఉంటాయి అన్నమాట.
Okay
so SMA 1 వచ్చి 2 కాపీస్, 2 కాపీస్ ఉంటాయి, కానీ వాళ్ళకి డిసీజ్ రాదు.
ఓకే
సో డిసీజ్ రావాలంటే ఏంటంటే SMA 1 పూర్తిగా ఆబ్సెంట్ అయి ఉంటుంది. SMA 2 అనేది 1 2 3 4 కాపీస్ ఉంటాయి అన్నమాట. ఈ SMA 2 ఉండే కాపీస్ని బట్టి డిసీజ్ సివియారిటీ ఉంటుంది అనమాట.
okay
SMA 2 అనేది ఒకటే ఉందనుకోండి, అప్పుడు సివియర్ అనమాట.
okay
SMA 2 2 3 ఉన్నాయనుకోండి, కొంచెం మైల్డ్ అట్లా.
okay
సో SMA 1 పూర్తిగా ఆబ్సెంట్, SMA 2 అనేది ప్రోటీన్ అనేది ఉండేదాన్ని బట్టి సివియారిటీ పెరిగిపోతుంది అనమాట. ఇప్పుడు మీరు అన్నట్టు SMA type 1 and type 2 అంటే ఏంటంటే SMA type 1లో ఏంటంటే 1 నుంచి 2 కాపీ SMA 2 proteins ఉంటాయి. SMA 1 పూర్తిగా ఆబ్సెంట్ అయి ఉంటుంది.
okay
SMA 2లో ఏంటంటే 3 to 4 copies ఉండొచ్చు SMA 2.
okay
SMA 1 పూర్తిగా ఆబ్సెంట్ అయి ఉంటుంది. సో SMA 2 అదే ట్రంకేటెడ్ ప్రోటీన్, చిన్న ప్రోటీన్.
okay
SMA 1 అనేది ఒక 235 అమైనో యాసిడ్స్ అనమాట. మనకేంటంటే ఒక చిన్న పూసలన్నీ కలిసి ఒక దండలా ఎట్లా అవుతుందో అట్లా ఈ అమైనో యాసిడ్స్ అన్నీ కలిసి ఒక ప్రోటీన్ తయారవుతుంది. అది పెద్ద ప్రోటీన్ అనమాట. సో ఇది మెయిన్ ఫంక్షన్ చేస్తుంది అనమాట మనకి ఈ nerve signals transfer చేస్తానికి.
go okay
ఈ చిన్న SMA 2 చిన్న ప్రోటీన్, చిన్న చిన్న ప్రోటీన్స్ అనమాట. సో ఇవి చిన్న చిన్న ప్రోటీన్స్ అన్న మనకి ఎక్కువ ఉంటే ఈ సిగ్నల్స్ ట్రాన్స్ఫర్ అయ్యడం వల్ల మనకు కంట్రాక్షన్ జరుగుతుంది మజిల్.
ఓకే
సో ఎప్పుడైతే SMA 2 అనేది ఎక్కువ ఉంటాయో డిసీజ్ సివియారిటీ తక్కువ ఉన్నట్టు.
తక్కువ ఉంటుంది. Okay
so type 1లో ఏమవుతుందంటే SMA 2 అనేది 1 2 ఉంటాయి, టైప్ 2లో 3 4 ఉండొచ్చు.
okay, got it sir. Sir, ఇది హెరిడిటీ ఫ్యాక్టర్ కూడా ఉండొచ్చా దీంట్లో, లేదా మేనరిక వివాహాల వల్ల కూడా ఇది ఏమైనా వచ్చే అవకాశం ఉందంటారా సార్?
అదే ఇద్దరు క్యారియర్స్ అంటే వచ్చే అవకాశం ఉంటుంది, లేదు సంక్రమించదు.
అదర్వైజ్ అయితే ఇది సంక్రమించే అవకాశం ఉంది. సార్, మరో విషయం, ఇప్పుడు జనరల్గా మనకు ప్రెగ్నెంట్ ఉమెన్కి చాలా స్కాన్లు అందుబాటులో వచ్చాయి, డ్యూరింగ్ ఫ్రీక్వెంట్గా స్కాన్లు చేస్తున్నారు. ఆ స్కాన్స్లో ఈ SMA నిర్ధారణ అయ్యే అవకాశం లేదంటారా? అసలు ఒకవేళ వచ్చిన తర్వాత అయినా దీన్ని ఎలా నిర్ధారిస్తారు సార్? లక్షణాలు బట్టేనా, లేదా దీనికి ఏమైనా ప్రత్యేకమైన పరీక్షలు ఉన్నాయంటారా?
సో SMA అని మనం అంటే ఫీటల్ మూమెంట్స్ చూస్తాం. SMA moments prenatal మనకు స్టేజ్ వైజ్ తీసుకుంటే ప్రీనేటల్, నేటలు అంటే టైప్ 1 టైప్ 2 తీసుకుంటాం. ప్రీనేటల్ అంటే బిఫోర్ ప్రెగ్నెన్సీ అప్పుడే మనం డయాగ్నోస్ చేయొచ్చు. ఎందుకంటే కొంచెం మదర్ కొంచెం యాక్టివ్గా ఉన్న మదర్ ఏదన్నా ఉంటే మూమెంట్స్ తగ్గుతాయి అన్నమాట. సో కంట్రోల్ మూమెంట్స్ లేకపోవడం, మామూలుగా అంటే రోజుకు ఒక 12 మూమెంట్స్ అన్నా పర్సీవ్ చేయాలి ప్రెగ్నెంట్ మదర్. సో అంతకంటే తక్కువ ఉందంటే ఏదో తేడా ఉన్నట్టు. సో ఆ మూమెంట్స్ తగ్గినప్పుడు మనం డయాగ్నోస్ చేస్తాం, రీజన్ ఉంది ఏదో అనేసి. సో మనము SMA అని డయాగ్నోస్ చేయాలంటే అందరికీ చేయరు మామూలుగా. కొన్ని కంట్రీస్లో అది విధిగా చేస్తారనమాట. సో మన ఇండియాలో ఏంటంటే ఎవరు చేయించుకుంటారంటే ఎవరైనా రికరెంట్గా పిల్లలు చనిపోతున్నారు, అబార్షన్స్ జరుగుతున్నాయి, అబార్షన్ జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతుంది ఇట్లా?
మిస్క్యారేజెస్ అలాంటివి.
సో ఇంత డిఫెక్టివ్ పిల్లలు ఏమైనా పుట్టున్నారా అట్లా, వాళ్ళ ఫ్యామిలీస్ ఎవరైనా ఇట్లా నరాల జబ్బులతో ఉన్నారనుకుంటే వాళ్ళకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత 10 నుంచి 14 వారాల్లో కోరియానిక్ విల్లస్ బయాప్సీ అంటాం. అంటే మాయ మనకు ప్లసెంటా నుంచి కొంచెం తీస్తాం. తర్వాత 14 to 18 weeks మధ్యలో అమ్నియాటిక్ ఉమ్మనీరు తీస్తాం. ఆ రెండు టెస్ట్ చేసి ఇంతకుముందు ఉన్న వాళ్ళ ఫ్యామిలీ ఉన్నటువంటి జెనెటిక్ డిసీజ్ని టెస్ట్ చేస్తారనమాట. సో ఈ రిజల్ట్ 1 వీక్లో వచ్చేస్తుంది. ఒకవేళ ఏదైనా డిఫెక్ట్ ఏదైనా ఉందంటే మేము అడ్వైజ్ ఇస్తాం వాళ్ళకి, ఇది అబార్షన్ చేసుకోండి, ఫ్యూచర్లో ఈ బేబీస్కి మంచి లైఫ్ వచ్చే అవకాశం లేదు. సో ఆ ప్రీనేటల్ డయాగ్నోస్ చేసేదానికి దాని ద్వారా నిర్ధారించవచ్చు.
సాధారణ స్థితికి రావటానికి ప్రస్తుతం ఏ ఏ చికిత్సలు అందుబాటులో ఉన్నాయి సార్? సాధారణ స్థితికి పూర్తిగా వచ్చే అవకాశం ఉందా?
సో ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మనం ఆ డిసీజ్ సివియారిటీని బట్టి డిసీజ్ ఉంటుందన్నమాట మనకి. సో ఏదైనా మేము మెడికల్ పరిభాష అంటే 3 రకాల treatment, specific treatment, symptomatic, supportive అనమాట. స్పెసిఫిక్ అంటే రూట్ కాజ్ అనమాట. ఇంతకుముందు చెప్పినట్టుగా నీకు జన్యుపరమైన డిఫెక్ట్ వల్ల ఈ డిసీజ్ వస్తుంది. సో అది స్పెసిఫిక్ కాజ్ అనమాట. దాన్ని జీన్ థెరపీ కానీ, SMA2 protein enhance చేయడం కానీ ఇట్లాంటి డ్రగ్స్ ఉన్నాయన్నమాట. దీనికి మనం ఏంటంటే జీన్ థెరపీ అనేది, సో ఈ జీన్ థెరపీ zolgensma అంటాం అనమాట. ఈ జీన్ అంటే మనం ఆ జీన్ ఏదైతే డిఫెక్ట్ జీన్ ఉందో దాన్ని డిఫెక్ట్ జీన్ ప్లేస్లో మంచి హెల్తీ జీన్ పెట్టడం వల్ల ఈ ప్రోటీన్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే
ఇది చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. దీంతో పాటుగా మనకు SMA severity చెప్పిన SMA2 protein కూడా ఎన్హాన్స్ చేసేదానికి కొన్ని డ్రగ్స్ ఉన్నాయి. దాన్ని మనం స్పిన్ రాజా అనేసి, రెస్పిడామ్ అని, ఈ డ్రగ్స్, ఈ థెరపీస్ స్పెసిఫిక్ థెరపీస్ అనమాట. ఇంకా సపోర్టివ్ అంటే physical therapy, mechanical ventilation, oxygen పెట్టుకోవడం, న్యూట్రిషన్లు, ఇట్లాంటివన్నీ కూడా సపోర్టివ్ థెరపీస్.
ఓకే సార్, ఇటీవల అందరూ వింటున్నాం సార్, zolgensma అనే ఇంజెక్షన్ 16 కోట్లు అవుతుందని విన్నాం సార్. అసలు ఈ 16 కోట్ల ఇంజెక్షన్ ప్రాణాలను నిలుపుతుందా? ఒకవేళ ప్రాణాలు నిలపగలిగితే ఈ ఇంజెక్షన్కి ఇంత ఖర్చు ఎందుకు అవుతుంది సార్? ఈ దిశగా దేశీయ కంపెనీస్ ఏమైనా రీసెర్చ్ చేసి దానికి ప్రత్యామ్నాయంగా ఏమైనా కొత్త మందులు కనిపెట్టే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నాయా సార్?
సో zolgensma అనేది జీన్ థెరపీ అనేది ఏదైతే రూట్ కాజ్ ఉందో దాన్ని మార్చేదానికి దీనికి చాలా ఎక్స్టెన్సివ్ రీసెర్చ్ అవసరం అనమాట. ఫేజ్ వైజ్ ట్రయల్స్ చేయాలి. సో దీనికంతా చాలా ఖర్చు అవుతుంది, ఎందుకంటే జీన్స్ని మార్చడం అనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని. సో ఈ zolgensma అంటే మనకు ఒక వైరస్ ద్వారా ఏదైతే హెల్తీ జీన్ ఉందో దాన్ని మనం ఈ రక్తంలోకి ఎక్కించి దాని ద్వారా ఏ జీన్ డిఫెక్ట్ ఉందో దాన్ని మార్పు చెందుతుంది అనమాట. సో దీనికి ఎక్స్టెన్సివ్ స్టడీస్, రీసెర్చ్కి, ట్రయల్స్కి, ఈ దాని మ్యానుఫ్యాక్చరింగ్కి దీనికి చాలా ఖర్చు అవుతుంది. సో దానివల్ల ఇది ఇంత ఖర్చు అవుతుంది. దీంతో పాటు మనకి ఏంటంటే వేరే డ్రగ్స్ కూడా ఉన్నాయి మనకి, స్పిన్ రాజా అనేసి అని, తర్వాత రెస్పిడామ్ అనేసి అని. సో ఇవి కూడా అవైలబుల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి.
ఓకే సార్, ఇప్పుడు hitaishi వాళ్ళ తల్లిదండ్రులు మన పల్లా శ్రీనివాసరావు గారిని తెలుగుదేశం రాష్ట్ర ప్రెసిడెంట్ని కలవటం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి ప్రజలను కూడా పిలుపునిచ్చారు, క్రౌడ్ ఫండింగ్ ద్వారా నిధులు సేకరిద్దామని. సార్, ఇలాంటి రేర్ డిసీజెస్ సంభవించినప్పుడు క్రౌడ్ ఫండింగ్ ద్వారా నిధుల సమీకరణ కొంచెం ఆలస్యం కావచ్చు, ఎందుకంటే పెద్ద మొత్తాలు కాబట్టి. సో దీనికి ప్రత్యామ్నాయంగా ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి రాష్ట్రంలో, దేశం మొత్తం కూడా ఇలాంటి రేర్గా సంభవించే వ్యాధులకు ఒక ప్రత్యేక నిధిని ఏర్పాటు చేస్తే బాగుంటుందేమో నా అభిప్రాయం సార్. ఎందుకంటే ప్రభుత్వాలు సంక్షేమ పథకాల రూపంలో వేలకు వేల కోట్లు ప్రజలకు ఖర్చు చేస్తున్నాయి. సో ప్రాణాలకు మించిన సంక్షేమం మరొకటి ఉండదని నా భావన సార్. సో దీనిపై మీ అభిప్రాయం ఏమంటారు సార్?
మీరు చెప్పింది కరెక్టే సార్ అది. ఎందుకంటే గవర్నమెంట్ చొరవ తీసుకొని మ్యానుఫ్యాక్చర్స్తో మనం డిస్కస్ చేసి వాళ్ళ ట్యాక్స్లు ఎగ్జామ్షన్ ఇచ్చి సో ఈ పేషెంట్స్కి అవైలబుల్ చేయడం అనేది ప్రభుత్వం ఒక బాధ్యత. దీంతో పాటుగా ఈ రేర్ డిసీజ్కు డ్రగ్స్ కూడా మన ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ కావట్లేదు. సో దీనికి సైంటిస్ట్ కూడా ఎంకరేజ్ చేసి మనకు ఆ రీసెర్చ్ మీద మనం ఎంకరేజ్ చేయడం వల్ల మన ఇండియాలోనే మనం ప్రోడక్ట్ తయారు చేస్తానికి అవకాశం ఉంటుంది.
ఈ spinal muscular atrophy treatment sir ముఖ్యంగా ఏ స్పెషలైజేషన్ కింద వస్తుంది సార్ అంటారు సార్?
న్యూరాలజిస్ట్ కానీ are paediatric neurologist కానీ ఎర్లీగా డయాగ్నోస్ చేయొచ్చు.
ఓకే, అంటే ట్రీట్మెంట్ కూడా వీళ్ళ సమక్షంలోనే.
పీడియాట్రిక్ న్యూరాలజిస్టే ఎక్కువ ఇన్వాల్వ్ అవుతుంటారు. ఎందుకంటే ఈ ప్రీనేటల్ కడుపులో ఉన్నప్పుడే నిర్ధారించేదానికి కానీ, తర్వాత పుట్టిన వెంటనే నిర్ధారించడానికి వాళ్ళకు ఆ మైల్ స్టోన్స్ రావట్లేదని గుర్తించడానికి కానీ పీడియాట్రిక్ న్యూరాలజిస్ట్కి తెలుస్తుందన్నమాట. దానిలో నాన్ సిట్టర్స్, సిట్టర్స్, వాకర్స్ అని స్టేజ్ వైజ్ ఉంటుంది. అవన్నీ ఎర్లీగా పీడియాట్రిక్ న్యూరాలజిస్ట్ గుర్తిస్తారు కాబట్టి పీడియాట్రిక్ న్యూరాలజిస్టే ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే, స్పైనల్ మస్కులర్ అట్రోఫిక్ ఎలాంటి అరుదుగా వచ్చే సంభవించి ఇది కాకుండా సార్ ఇతరత్ర రేర్గా వచ్చే డిసీజెస్ ఏమన్నాయి సార్ ముఖ్యంగా పిల్లల్లో?
ఇవేంటంటే ఎంజైమ్ డెఫిషియన్సీ చాలా ఉంటాయి సార్. మెటాక్రోమాటిక్ ల్యూకోడిస్ట్రోఫీ అనేసి అని, తర్వాత అరెల్ సల్ఫేస్ డెఫిషియన్సీ, ఇట్లా చాలా రకాల enzyme defects, Gaucher's disease, Pompe's disease, Fabry's disease, ఇవన్నీ కూడా ఏంటంటే మనకు ఈ జీవక్రియలు జరిగేదానికి అవసరమైన ఎంజైమ్స్ డిఫెక్ట్, ఇది కూడా ఒక జెనెటిక్ డిసీజే. ఇంతకుముందు అయితే SMA ప్రోటీన్ మనకు జీన్ డిఫెక్ట్ వల్ల ఎట్లయితే రాలేదో, ఎంజైమ్ కూడా ఒక రకమైన ప్రోటీన్ అనమాట. సో ఈ ప్రోటీన్ సింథసిస్ అయ్యేదానికి కావాల్సిన జీన్స్ డిఫెక్ట్ ఉంటే కూడా ఈ ఎంజైమ్స్ సింథసిస్ కావు. దీనివల్ల మనకు ఈ జీవక్రియలు సరిగా జరగకపోవడం వల్ల ఈ రేర్ డిసీజ్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది, మెటాకామిక్ లిక్విడ్ ఇట్లాంటివన్నీ కూడా. సో వీటన్నిటిని కూడా మనం నిర్ధారించి ఎంజైమ్ రీప్లేస్మెంట్ థెరపీ కూడా ఉందన్నమాట. ఇప్పుడు జీన్ థెరపీ ఎట్లా SMAకి ఫ్యాబ్రేజ్ డిసీజ్ కానీ, గోచెస్ డిసీజ్ కానీ ఏదైతే ఎంజైమ్ డిఫెక్ట్ ఉందో మనం బయట నుంచి ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది.
స్పైనల్ మస్కులర్ అట్రోఫీ గురించి పూర్తిగా వివరాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు సార్. ఈరోజు మన ఇంటర్వ్యూ ద్వారా దాతలకు, ముఖ్యంగా హితైషికి ఆర్థిక సాయం అందజేసిన దాతలు దానికి సంబంధించిన బ్యాంక్ వివరాలు ఈరోజు మన ఇంటర్వ్యూలో ప్రచురించడం జరిగింది సార్. అకౌంట్ నెంబర్, పేరు అన్నీ. సో దాతలు ముందుకొచ్చి క్రౌడ్ ఫండింగ్ ద్వారా hitaishi వైద్య ఖర్చులు కానీ విరాళాలు అందించి తను ఈ అరుదైన వ్యాధి నుంచి తొందరగా కోలుకునేలా మనందరూ సహకరిస్తే తను మెరుగైన జీవితాన్ని ఆస్వాదించగలనని కోరుకుంటూ సార్ ఆ భగవంతుని ప్రార్థిస్తూ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు డాక్టర్ గారు.
ధన్యవాదాలు సార్.